కూటమి పార్టీకోసం పనిచేసిన ప్రతి ఒక్కరిని గుర్తించి సంఘాల బలోపేతం, వారి అభివృద్ధికి కృషి చేసే విధంగా ముందుకెళ్తున్నామని తెలుగుదేశం పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి, పీలేరు నియోజకవర్గ శాసనసభ్యుడు నల్లారి కిషోర్ కుమార్ రెడ్డి అన్నారు. అన్నమయ్య జిల్లా, కలికిరి మండలం, ఫత్తేగడ పంచాయతీ, కొటాల గ్రామానికి చెందిన వాసనూరి చంద్రశేఖర్ రాష్ట్ర జంగమ అభివృద్ధి కార్పొరేషన్ చైర్మన్గా నియామకం కావడంతో కలికిరి పట్టణంలోని హేమాచారి కళ్యాణ మండపంలో అభినందన సభ జరుగుతుంది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా కిషోర్ కుమార్ రెడ్డి పాల్గొన్నారు. ఆయనకి పూలమాలలతో ఘన స్వాగతం పలికారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ స్వర్గీయ అమర్నాథ్ రెడ్డి కాలం నుండి కూడా నల్లారి కుటుంబానికి అండగా ఉంటూ ప్రతి కార్యక్రమంలో భాగస్వాములై విజయవంతం చేయడంతో పాటు తమ సంఘం కోసం కృషి చేస్తూ అండగా నిలిచారని, జంగమ సంఘానికి బలోపేతం చేయాలి అని సూచించారు. కార్యక్రమంలో జంగమ రాష్ట్ర గౌరవ అధ్యక్షులు వినయ్ భూషణ్ రావు, కలికిరి సింగిల్ విండో అధ్యక్షులు నల్లారి చంద్రకుమార్ రెడ్డి, వాల్మీకిపురం మాజీ ఏఎంసీ చైర్మన్ నిరంజన్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
ఒక కేసు, అన్నంతో ఒక కేసు, మాతో పాటు మాతో చంద్రబాబుతో పాటు ఒక కేసు పుంగనూరులో కూడా పెట్టారు. వాళ్ళ కుటుంబం శివశంకర్ పైన కూడా పెట్టారు. కాబట్టి ఇవన్నీ కూడా కష్టకాలంలో మా కుటుంబానికి అండగా ఉన్నారు. ఈయనే కాదు, వాళ్ళ తండ్రి గారి కాలం నుంచి కూడా మా తండ్రి గారితో చాలా అనుబంధం ఉంది. కొటాల గ్రామం కానీ మా సొంత గ్రామం కొటాల. అదే కాక మండలంలో కూడా జంగమ కులస్తులు మా రాజకీయంగా మా తండ్రి గారి కాలం నుంచి 1962లో మా తండ్రి ఫస్ట్ టైం ఎమ్మెల్యే. అప్పటి నుంచి కూడా మాకు ఈ కులం అంతా కూడా మాకు సపోర్ట్ చేయడం జరిగింది. ఇప్పుడు తొమ్మిదవసారి అసెంబ్లీలోకి పోవడం జరిగింది మా కుటుంబం. మా అన్న 4 సూర్లు పోయాడు, మా నాయన 4 సూర్లు, నేను ఒక సూరు పోయాడు. తొమ్మిదవసారి అసెంబ్లీకి పోవడం జరిగింది. ఇప్పుడు అసెంబ్లీలో అంతా కూడా మీరు ఎక్కడున్నా కూడా కష్టకాలంలో కూడా మీరంతా కూడా జంగమ సోదరులు, మీ కులం అంతా కూడా అన్ని మండలాల్లో అక్కడ దేవీపల్లి కావచ్చు, కలిగిరి కావచ్చు, ఎక్కడున్నా కూడా మాకు సపోర్ట్ చేయడం జరిగింది అందరూ కూడా. కాబట్టి మా బాధ్యతగా మనకు అవకాశం వచ్చింది, వీలైతే మనం సహాయం చేయాలనే ఉద్దేశంతో మనకు కార్పొరేషన్ చైర్మన్ కావాలని చెప్పి అడిగి తీసుకోవడం జరిగింది. కాబట్టి నేను తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు చంద్రబాబు నాయుడు గారికి కానీ, లోకేష్ గారికి కానీ, తర్వాత మాకు ఎమ్మెల్సీకి సంబంధించి ఆయన కూడా మనకు అక్కడ మనము చెప్పడం జరిగింది. రామగోపాల్ రెడ్డి ఎమ్మెల్సీ గారు కానీ వీళ్ళంతా కూడా మనకు ఇయ్యాలనే ఉద్దేశంతో పార్టీ ఆఫీస్లో కానీ అందరూ మనకు మన కాన్స్టిట్యూన్సీకి చైర్మన్షిప్ ఇయ్యాలని చెప్పి మనకు చెప్పడం జరిగింది. కాబట్టి ఈరోజు మనకు రావడం జరిగింది. కాబట్టి నేను తెలుగుదేశం పార్టీ కానీ అందరూ కూడా నాకు కృతజ్ఞతలు తెలుపుకుంటున్నా. ఇదే విధంగా మనము ఈ కులానికి సంబంధించి ఏ విధంగా ముందుకు తీసుకెళ్లాలా, మీ అభివృద్ధి కోసం ఏ విధంగా ముందుకు పోవాలని మనం జిల్లా అధ్యక్షులు, రాష్ట్ర అధ్యక్షులు అందరితో మాట్లాడి ఏ విధంగా మనం ముఖ్యమంత్రి గారి దగ్గరికి పోయి వీలైనంత వరకు ఫండ్స్ మనం సంఘానికి తీసుకొని ఎంతమంది సహాయం చేయగలుగుతామో చేయగలుగుతామో.